కన్నవారంటూ ఎవరూ లేక అనారోగ్యంతో ఏకాకుల్లా జీవిస్తున్న 600 మంది అనాథులను చేరదీసి ఆశ్రయమిస్తున్న యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేసి అభాగ్యులకు వైద్యమందించి మానవ సేవే మాధవ సేవ అని చాటుతున్నాయి ఎన్నో సామాజిక సేవా సంస్థలు. ఇక్కడ జీవిస్తున్న నా అంటూ ఎవరూ లేని అభాగ్యులకు సేవ చేయడంలో భాగంగా 2025 జూలై 7న హైదరాబాద్ మౌలాలీలోని శ్రీరామానుజ సేవా ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ ధనుంజయ్ గారి ఆధ్వర్యంలో రక్షణాలయానికి విచ్చేసిన పలు సామాజిక సేవా సంస్థలు సేవాశ్రమంలోని అభాగ్యులకు ఆరోగ్య పరీక్షలు చేయడంతో పాటు అవసరమైన మందులను వితరణ చేసి వైద్యుడంటే మరో దేవుడని చాటారు. వారితో ఆప్యాయంగా మాట్లాడి అనారోగ్య కారణాలను తెలుసుకుని తగు సూచనలు చేశారు. జూన్ 27వ తేదీన అమ్మా నాన్న అనాథ ఆశ్రమాన్ని సందర్శించిన డాక్టర్ ధనుంజయ గారు ఇక్కడ ఆశ్రయం పొందుతున్న 600 మంది అనాథ మానసిక అభాగ్యులను చూసి చలించిపోయారు. ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీ గట్టు శంకర్ గారిని కలిసి శ్రీ రామానుజ సేవా ట్రస్ట్ తరపున వైద్యపరంగా సహాయం చేస్తామని హామీ అందించారు. ఇచ్చిన మాట ప్రకారం పలు స్వచ్ఛంద సేవా సంస్థలకు అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో జరుగుతున్న నిస్వార్థమైన సేవల గురించి వివరించి వారిని రక్షణాలయానికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా డాక్టర్ ధనుంజయ్ గారు అనాథుల వసతి భవనంలోని అభాగ్యులను ఆత్మీయంగా పలకరించారు. వారికి ఐరన్ టెస్టులు, లివర్ స్కానింగ్ టెస్టులు నిర్వహించి వైద్యపరమైన సూచనలు చేశారు.
గతంలో ఆశ్రమానికి వచ్చినప్పుడు తలలో పురుగులు పట్టి ప్రమాదకర స్థితిలో ఉన్న ఓ అభాగ్యురాలి స్థితిని చూసిన డాక్టర్ ధనుంజయ గారు పలు వైద్యపరమైన సూచనలు చేయగా కోలుకుంటున్న ఆమెను పలకరించారు.
అంటే ఈ పురుగులు పట్టింది.
అవునవును, చూసాం కదా, ఉన్నాము ఉన్నాము, తీసుకొచ్చినాం కదా నిన్నే.
మీరు మొదటి రోజు చూసారు కదా, ఆమెకి ఏమైంది కూడా తెలియదు.
అది మగ్గోట్స్ బాగా తినేసింది సార్. అసలు బ్రెయిన్ వరకు వెళ్ళిపోయినాయి ఆ మగ్గట్స్. ఆమెకి నొప్పి తెలియట్లేదు కానీ
ఇప్పుడు ఎలా ఉందమ్మా? ఆ రోజు మొదటి రోజు గుర్తుందా మీకు? మీ అదృష్టం వీడికి రావడం.
చాలా చాలా నీరసంగా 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 ఉంది.
డైలీ అప్పుడు స్టార్టింగ్లో టాబ్లెట్స్ కూడా సరిగ్గా వేసుకోకపోయేది సార్. ఇప్పుడు ఆమెకి అర్థమవుతుంది ఇంకా నా గాయం మానిపోతుంది అనేసి.
ఈ సందర్భంగా Janahita Seva Trust, Bharat Vikas Parishad, Shri Bhaskara eye and dental hospital వారు డాక్టర్ ధనుంజయ్ గారి ఆధ్వర్యంలో అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయా సేవా సంస్థల తరపున వచ్చిన medical camp coordinator B Narasingarao గారు, జైడస్ హెల్త్ కేర్ తరపున కుమారస్వామి గారు, అలంబిక్ ఫార్మా కంపెనీ కళ్యాణ్ గారు వారి బృందంతో కలిసి అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలోని అభాగ్యులకు పలు ప్రాథమిక ఉచిత వైద్య పరీక్షలు, రక్త పరీక్షలు, ఫైబ్రోస్కాన్ టెస్ట్, ECG వంటి ఉచిత వైద్య పరీక్షలు చేశారు. ఇందులో భాగంగా బి నరసింగరావు గారు వారి బృందం అనాథులకు హెమోగ్లోబిన్, డెంటల్ పరీక్షలను నిర్వహించారు. Janahita Seva Trust, Bharat Vikas Parishad, Shri Bhaskar eye and dental hospital వారి ఆధ్వర్యంలో 300 మంది అభాగ్యులకు అమ్మా నాన్న అనాథాశ్రమ వైద్య సిబ్బంది సహాయంతో ఉచిత రక్తహీనత, ఐరన్ పరీక్షలు నిర్వహించడంతో పాటు ఐరన్, ఫోరిక్ యాసిడ్ మాత్రలు ఉచితంగా వితరణ చేశారు.
భారత్ వికాస్ పరిషత్ మాది యొక్క కొమరభీం బ్రాంచ్, చౌటుప్పల్ బ్రాంచ్ అధ్యక్షంగా నేను చీకూరు వెంకటేశం. ఈ అమ్మ నాన్న పుణ్యక్షేత్రం అనేది దాదాపు నేను చాలా ఫస్ట్ నుంచి చూస్తున్నాను. ఇక్కడ లోకల్ వ్యక్తినే కాబట్టి ఇప్పుడు కూడా గట్టు శంకర్ గారు చాలా కృషితోటి వాళ్ళందరినీ చూసుకుంటూ ఇంత డెవలప్ చేసి ఇంతమందిని ప్రోత్సహిస్తున్నా అంటే చాలా అభినందనీయము. మేము మా భారత్ వికాస్ పరిషత్ తరపున రక్త పరీక్షలు, హోమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళకు మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతున్నది. మా ప్రాంత ఆధారంలో అన్ని బ్రాంచ్లో జరుగుతున్నది. ఇప్పుడు ఇక్కడ మా బ్రాంచ్ కిందనే ఉన్నది కాబట్టి మేము కూడా పాల్గొన్నాము. మా భారత్ వికాస్ పరిషత్ తరపున కూడా మేము ప్రోగ్రామ్ చేస్తుంటాము. ఈ మెడికల్ క్యాంప్ కూడా వేస్తుంటాము. వీళ్ళకు జనహిత వాళ్ళ గురించి సహాయ సహకారాలతోటి భారత్ వికాస్ పరిషత్ సంయుక్తంగా ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది.
జనహిత సేవా ట్రస్ట్ వారు హైదరాబాద్ గాంధీ, ఉస్మానియా హాస్పిటల్స్లోని పేద రోగులను ఆదుకోవడంలో భాగంగా వారికి ఉచిత వసతి, 3 పూటలా భోజనమందించి గత కొన్ని సంవత్సరాల నుండి సమాజ సేవలో తరిస్తుంది.
అందరికీ నమస్తే అండి. నా పేరు బి నరసింహరావు, సికింద్రాబాద్లో ఉంటాను నేను. మాది జనహిత సేవా ట్రస్ట్ అనే ఒక ఎన్జిఓ. మల్లాపూర్ చెందిన డాక్టర్ ధనుంజయ్ గారు శ్రీ రామానుజ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఆయన ఇటీవల మన చౌటప్పల్లోని అమ్మా నాన్న అనాథల ఆశ్రమానికి రావడం జరిగింది. ఇక్కడ పరిస్థితి చూసిన తర్వాత నాకు చాలా బాగా నచ్చింది కాబట్టి మేము ఇక్కడ ఉన్న వాళ్ళ కోసం ఒక మెడికల్ క్యాంప్ పెడదామని ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా ఈరోజు మేమందరం ఇక్కడ ప్రత్యేక శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో లివర్ టెస్ట్ కోసము అందరికీ ఫైబ్రో స్కాన్ చేయడం జరిగింది. అదేవిధంగా రక్తంలో హిమోగ్లోబిన్ శాతం పరీక్షించడానికి హిమోగ్లోబిన్ టెస్ట్ చేయడం జరిగింది. రక్తహీనత ఉన్న వారికి ఐరన్ అండ్ ఫోలిక్ టాబ్లెట్ ఆర్టిస్ని కూడా భారత్ వికాస్ పరిషత్ ద్వారా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ భార్గవ్ గారి తరఫు నుంచి ప్రతి ఒక్కరికి దంత పరీక్షలు కూడా ఉచితంగా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి షుగర్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. సో ఈ పరీక్షలన్నీ కూడా ఈరోజు ఈ క్యాంప్లో అందరికీ చేయడం జరిగింది. ఈ భవనంలో ఉన్న 4 అంతస్తులు కూడా మేము వెళ్ళడం జరిగింది. పై అంతస్తులో ఇక్కడ ఉన్న వాళ్ళ కోసము ఒక హాస్పిటలు, దాంతోపాటు ఫార్మసీ, డాక్టరు, నర్సు అందరూ అందుబాటులో 24 గంటలు వైద్య సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది మానసిక శారీరక వికలాంగులు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ మేము చూడడం, మాట్లాడడం జరిగింది. సిబ్బంది ఎంతో ఓపికగా వాళ్ళందరితో కూడా మంచిగా ప్రేమగా చూసుకుంటారు. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మేము ఇక్కడ సంతోషంగా ఉన్నామని చెప్తున్నారు. దివ్యాంగులను ఎవరైనా ఇంట్లో ఒక్కరు ఉంటే వాళ్ళని చూసుకోవడం ఎంత కష్టం ఈ రోజుల్లో. అలాంటిది ఒక్క చోట దాదాపుగా 500-600 మంది ఉండడం అంటే వాళ్ళను ఎంతో ఓపికతో చూడాలి. కాబట్టి ఈ సంస్థ చేస్తున్న కార్యక్రమాలు మాకు నిజంగానే చాలా బాగా నచ్చాయి. భగవంతుడి ఆశీర్వాదాలు వీళ్ళకు ఉండాలి. మేము కూడా దాతలను ద్వారా దీనికి ఏదైనా సాయం చేసేందుకు తప్పకుండా ప్రయత్నం చేస్తాం.
అలాగే ముంబైకి చెందిన జైడస్ హెల్త్ కేర్ సంస్థ ఉద్యోగి అయిన కుమారస్వామి గారు డాక్టర్ ధనుంజయ్ గారి ఆదేశం మేరకు హైదరాబాదు నుండి వచ్చి అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలోని 80 మంది అభాగ్యులకు ఉచితంగా ఫ్యాటీ లివర్ స్కానింగ్ టెస్టులు చేసి తగిన మందులు సూచించారు. హైదరాబాద్ అలంబిక్ ఫార్మా కంపెనీ వారు కూడా శ్రీ రామానుజ సేవా ట్రస్ట్ డాక్టర్ ధనుంజయ్ గారి ద్వారా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం గురించి తెలుసుకుని రక్షణాలయంలోని 160 మంది అభాగ్యులకు మధుమేహ పరీక్షలు నిర్వహించి మానవ సేవలో తరించారు.
ఫ్యాటీ లివర్ ఉందా లేదా అని చూస్తున్నాం. కామన్గా ఇప్పుడు అందరికి చూడండి, ఫ్యాటీ లివర్ అందరికీ ఉంటుంది. 10 మందికి ఇప్పుడు టెస్ట్ చూస్తున్నాం, అక్కడ ఒక 8 మెంబర్స్కి ఫ్యాటీ లివర్ లేదు. మెడికల్గా నేను చెప్పాను అంటే వాళ్ళు అంత మంచిగా జాగ్రత్తగా చూసుకుంటున్నారు, అంటే ఫుడ్ కింద అంత బాగుంది.
మెయిన్ ఇంపార్టెంట్ అది అసలు యాక్చువల్గా.
అది చెప్దామని చేస్తున్నాను.
మీరు మంచి రిపోర్ట్ ఇచ్చారు సార్. అది నాకు కూడా తెలియదు. క్యాంప్ మీరు వేయడము, మళ్ళీ మీరు ఈ రిజల్ట్ అనేది శివయ్యది. నేను అదే
శివయ్య అంతే.
ఇప్పుడు మే అంటే గొప్ప చెప్పండి సార్, మీ రికార్డు చూడండి, 12.5.8 ఇంతవరకు ఉంటుంది.
అంటాను, ఎంత హెల్తీగా ఉంటారు.
ఇప్పుడు మేడం చేసినా కూడా 10 ఉంటుంది, ఇప్పుడు నాకు చేసినా కూడా 11 12 వస్తుంది. అంటే మనం తిరుగుతుంటాం, ఏదో చేస్తుంటాం.
ఇటువంటి వైద్య శిబిరాలను భవిష్యత్తులో క్రమం తప్పకుండా నిర్వహిస్తూ అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలోని అభాగ్యులకు వైద్యపరమైన సేవలు చేస్తామని శ్రీరామానుజ సేవా ట్రస్ట్ నిర్ణయించింది. శ్రీరంగనాథుని అనుగ్రహంతో శ్రీ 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 త్రిదండి రామానుజ చినజీయర్ స్వామి వారి మంగళాశాసనములతో శ్రీరామానుజ సేవా ట్రస్ట్ చేసే వైద్య సేవలు అనాథులందరికీ ఉపయుక్తమై ఆరోగ్యంగా ఉండాలని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం కోరుకుంటుంది.